The Andhra Pradesh Land Titling Act రెండు వేల ఇరవై రెండు ఆధారిక సంస్థ టైటిల్ రిజిస్ట్రేషన్ అధికారి అంటే టీఆర్ఓ అంటారని నియమితమైన తర్వాత ప్రజల తాలూకు స్థిరాస్తులన్నీ అట్టి టీఆర్ఓ పరిధిలోకి వెళ్ళిపోతాయి.
భూ.
మీ అమ్మాయికి మీరు పొలం ఇస్తూ దానపట్ట దస్తావేజు రాయించాలంటే ఆ టీఆర్ఓ నుంచి అనుమతి పొందాలి. మీ అవసరాలకి మీ ఆస్తి అమ్ముకోవాలన్నా టీఆర్ఓ అనుమతి కావాలి. మీరు బాకీ రాబెట్టుకోవడానికి కోర్టు నుంచి తనఖా డిగ్రీ పొందితే దాన్ని టీఆర్ఓ దగ్గర తప్ప నమోదు చేయించుకోవాలి. మీరు స్థిరాస్తి కొనుక్కుంటే రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత దాన్ని టీఆర్ఓ దగ్గర తిరిగి నమోదు చేయించుకోవాలి. మీ ఆస్తికి సంబంధించి టీఆర్ఓ చేసినదే తుది నిర్ణయం. దాన్ని మీరు సాధారణ సివిల్ కోర్టుల్లో సవాలు చేయడం కుదరదు. మీ ఆస్తిని గాని టీఆర్ఓ ఎట్టి పరిస్థితుల్లోనైనా తన వద్దనున్న వివాదాల నమోదు రిజిస్టర్లో కనుక చేర్చినట్లయితే మీరు హైకోర్టులో తప్ప ఇక కింద కోర్టులో సవాలు చేయడానికి వీలు కాదు. టీఆర్ఓ నియమితమైన తర్వాత పెండింగ్లో ఉన్న దావాలను కూడా టీఆర్ఓ పరిధిలో ఉంచి నమోదు చేయించుకోవాలి. మీకు భిన్నంగా ఏదైనా కోర్టు తీర్పు వచ్చిన తర్వాత మీరు సదరు తీర్పును పై కోర్టులో అప్పీల్ చేయాలనుకుంటే టీఆర్ఓ దగ్గర ముందు నమోదు చేయించుకొని సదరు ధృవపత్రమును సదరు అప్పీలుతో జతపరిచి మాత్రమే అప్పీలు చేసుకోగలుగుతారు. పై సందర్భాల్లో ఆ టీఆర్ఓ కనుక మీ వివాదాన్ని నమోదు చేసి సర్టిఫికెట్ ఇవ్వకపోయినట్లయితే మీరు వేసిన దావా కానీ అప్పీల్ కానీ చెల్లకుండా పోతుంది. మీ ఆస్తికి సంబంధించి మీరు ఎవరికైనా పవర్ ఆఫ్ అటార్నీ ఇస్తే సదరు విషయాన్ని టీఆర్ఓ దగ్గర నమోదు చేయించుకోవాలి. ఇన్ని మాటలు అనవసరం. మీ ఆస్తికి సంబంధించి ఇక ముందు మీరు ప్రతి క్షణము టీఆర్ఓ చుట్టూ బ్రతకవలసి ఉంటుంది. సదరు టీఆర్ఓ మాత్రం స్థానిక శాసనసభ్యుడు లేదా పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్ సభ్యుడు అంటే ఎమ్మెల్యే, ఎంపీ చేతిలో ఉంటారు. అధికార పార్టీకి కొమ్ము కాస్తూ ఉంటారు. ఇక ముందు ప్రతి వాడు బ్రతుకు బానిస బతుకుగా మారిపోతుంది. ఎందుకంటే మనం పొలం అమ్మాలనుకోండి, ఎమ్మెల్యేకి లంచం ఇవ్వాలి, ఎంపీకి లంచం ఇవ్వాలి, టీఆర్ఓకి లంచం ఇవ్వాలి. వీళ్ళందరికీ ఇచ్చాక గజం వంద రూపాయలు అనుకోండి, మీకు మిగిలింది పది రూపాయలు మాత్రమే. అదే పుచ్చుకోకపోతే అది కూడా వాళ్ళు దుబ్బుతారు. ఆ విధంగా యాక్ట్ని తీసుకొస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. మాకు అమ్మమ్మడి డబ్బులు ఇచ్చాడు, అప్పటి డబ్బులు ఇచ్చాడు, నాన్నమ్మడి డబ్బులు ఇచ్చాడు అని చెప్పి మీ ఆస్తులు మీ ఆస్తులన్నీ కూడా వాళ్ళు దొబ్బడానికి ముందే ప్లాన్ వేశాడు. అందువల్ల దయచేసి ఈ ఎన్నికల్లో వాడిని ఓడించి మన బ్రతుకులు మనం బతికేటట్టు మన ఆస్తులు మనం కాపాడుకోవాలి. చెత్త పన్ను వేసాడు, మీకు గుర్తులేదా? అలాగే బెడ్రూమ్ పన్ను వేసాడు, బాత్రూమ్ పన్ను వేసాడు, అన్ని పనులు వేస్తున్నాడు. కాబట్టి మీరు ఎక్కడైనా తగు నిర్ణయం తీసుకుని ఈ వచ్చే ఎన్నికల్లో ఈ వైసీపీ ప్రభుత్వాన్ని పూర్తిగా ఓడించండి.
ఓడించి మన ఆస్తులు మనం కాపాడాలి. లేకపోతే మీ ఇల్లు మీ పేరు మీద ఉండదు, మీ భూములు మీ పేరు మీద ఉండవు, మారిపోతాయి. మీరు తెలుసుకునే లోపు ఇంకొకరు ఇంకొకరి చేతుల్లోకి వెళ్ళిపోతాయి. వాళ్ళు తిరిగి పోలీసులతో వచ్చి మీ ఆస్తుల్ని, మీ యొక్క ఇంటిని స్వాధీనం చేసేసుకుంటారు. మీరు చేయవలసింది ఏమీ లేదు, నడి రోడ్డు మీద పడి అడుక్కుని తినాలి. ఇది మన బ్రతుకులు ఇలా తయారవుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఈసారి కానీ వచ్చాడంటే మనము మన జీవితాలన్నీ కూడా బానిస జీవితాలు అయిపోతాయి. ఇది మీరు గమనించుకోండి.